హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం ఫిష్ క్లీన్ చేసుకున్నానండి. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక స్పూన్ కారం, కొంచెం సాల్టు, కొంచెం ఫిష్ మసాలా, కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్, ఇదిగోండి కోడిగుడ్డు వైట్ సన్ తీసుకున్నాను. దీంట్లో వేసుకుందామండి. కొంచెం వేసుకుని కలుపుకుందాం. దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేద్దామండి, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా రావటం కోసం కలుపుకుందాం. ఓకే అండి, దీంట్లో స్పూన్ ఆయిల్ కూడా వేసానండి. మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగా ఇప్పుడు మొత్తం చేపలు పట్టించేద్దామండి ఒక్కో చేపకి. ఓకే అండి, చేప ముక్కలకైతే మొత్తం మసాలా అంతా పట్టించేసానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకుందాం అండి. చేపలు ఫ్రై చేసేద్దామండి. దీనికోసం బాండి పెట్టి ఆయిల్ వేసానండి, ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇది కొంచెం వీట్ అయిన తర్వాత చేప ముక్కలు వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ వీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చేప ముక్క వేసేసుకుందామండి. చేప ముక్కలు సిమ్లీలో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి, లేకపోతే మాడిపోతాయి. ఓకే అండి, ఇంకోండి చేపల ఫ్రై ఈ రకంగా వస్తే మనం తీసేసుకోవచ్చు బ్రౌన్ కలర్లోను. ఇంకా ఎక్కువైతే మాడిపోతాయి ఫ్రెండ్స్. తీసేసుకుందామండి. ఓకే అండి, ముక్కలన్నీ తీసేసుకున్నానండి. ఇంకా లాస్ట్లో ఇవి కూడా వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Support my friends. Bye.